ఇందులో దీని వలన తొందరగా దెబ్బతింటాం లేకపోతే లేటుగా దెబ్బతింటాం అనేది ఎవడు చెప్పలేడు.
కొంచెం లేట్‌గా చచ్చిపోతాడేమో.
అది కూడా చెప్పలేము.
అదే. ఆ!
ఇది ఈ హెల్త్ కండిషన్ ఒకటేనండి.
హ్మ్.
మనిషి శారీరక శ్రమ చేసేటటువంటి తత్వం ఇదివరకు ఎక్కువ ఉండేది కాబట్టి వాళ్ళ రోగనిరోధక శక్తి తక్కువ ఉండేది.
అవును. హ్మ్. ఇప్పుడు లేదు.
రోగనిరోధక శక్తి తక్కువ ఉన్నప్పుడు, ఫిజికల్ ఎక్సర్సైజ్ తగ్గినప్పుడు తొందరగా రోగాల బారిన పడుతున్నాడు.
హ్మ్. హ్మ్. అవును.
ఈ రోగాలు దేన్నైనా లాగేస్తుంది అది.
అంతే. లోపల కిడ్నీలు, లివర్‌లు అన్నీ కొట్టేస్తుంటాయి. అవును.
కాబట్టి ఇప్పుడు ఇది ఎట్లా ఉంటుందంటే, మొన్న అనిత గారికి సంబంధించిన ఒక బయట చూసా. అనకాపల్లి దగ్గర, ఈ నక్కపల్లి దగ్గర వాళ్ళందరూ యాజిటేషన్ చేసినప్పుడు మొన్న వాళ్ళని తిట్టింది, ఏది మీ వెనకాల వైసీపీ ఉంది, ఎవడున్నాడు నాకు తెలుసు అని.
హ్మ్. హ్మ్. బల్క్ డ్రగ్ వ్యతిరేకంగా. మత్స్యకారులు. హ్మ్. అంతే.
ఇదే ఆవిడ డైలాగ్ అంతకు ముందే ఉంది, అది వాడి బెనామీ, నేను అనడానికి మొహమాట పడ్డాను.
హ్మ్. అది. ఆ! అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. హ్మ్.
నీకు కిడ్నీలు పోతాయి, ఆల్రెడీ ఇప్పుడు ఇక్కడ ఎంతమంది కిడ్నీలు పోయినాయో తెలియదు చూసుకోండి, మీలో ఎంతమందికి గుండెలు పోతున్నాయో తెలియదు చూసుకోండి, ఇవన్నీ నేను జాగ్రత్తగా ఎంతో రీసెర్చ్ చేసి చెప్తున్నా అని ఆవిడే చెప్పింది.
హ్మ్. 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 ఇప్పుడు అయన్నీ పోయినాయి. హ్మ్. అవును. అప్పుడు. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వచ్చేటప్పటికి అది కరెక్టు.
హ్మ్.
అప్పుడు పొల్యూషను, ఇప్పుడు సొల్యూషను.
హ్మ్. సొల్యూషన్.
అప్పుడు ఉప్పాడది ఒక రకంగా ఉంటుంది, ఇప్పుడు ఉప్పాడది ఇంకో రకంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇక్కడ మన దేశంలో పేదవాడి జీవితమే కాదు, ఈవెన్ మధ్యతరగతి జీవితానికి కూడా గ్యారంటీ లేదు, సెక్యూరిటీ ఏం లేదు మన రాష్ట్రంలో.
హ్మ్. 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 హ్మ్.
ఎస్పెషల్లీ మన తెలుగు రాష్ట్రాలలో రాజకీయంగా ఎలా డ్రమటైజ్ చేయాలి.
హ్మ్.
ఇప్పుడు మీరు మీ వ్యవహారం మీరు ఇబ్బంది పడిన దాని గురించి కరెక్ట్ కావాలంటే ఒకటి మీరు కులమైనా అయి ఉండాలి, వాళ్ళ కులం అని కాదు ఇక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ అయ్యి ఉంటే దాని ఆధారంగా మిమ్మల్ని ముందు పెట్టి కథ నడుపుతారు.
హ్మ్. అవును. హ్మ్.
లేదు అంటే గనక మీ ఆ టైంకి రాజకీయ అవసరమన్నా అయి ఉండాలి, అవసరమైతే శవాల్ని వాడతారు.
హ్మ్. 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 హ్మ్.
అంతే తప్పించి నిజంగా చిత్తశుద్ధితో ప్రజల ప్రాణాల గురించి ఆలోచిస్తే ఫస్ట్ నాకు అర్థం కానిది ఏంటంటే, ఇప్పుడు సాధారణంగా ఫుడ్ పాయిజనింగ్ జరిగింది ఓ హోటల్లో, ఏం చేస్తారు?
హ్మ్. హ్మ్.
ఆ హోటల్తో పాటు చుట్టుపక్కల హోటళ్ళన్నీ రైడ్ చేస్తారు కదా.
హ్మ్.
ఇక్కడ కల్తీ లిక్కర్ దొరికాక ఎక్కడికి వెళ్తుంది కల్తీ liquor?
హ్మ్. డైరెక్ట్ wine షాప్‌లు.
Bar, wine shop, permit room, belt shop.
హ్మ్. హ్మ్. అవును.
వాటి మీద ఏమైనా రైడ్స్ చేశారా?
హ్మ్.
ఏమైనా పట్టుకున్నారా?
అంటే అవి తన